mahalaya amavasya సర్వప్రీతి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఇది పూర్వీకులను గౌరవించి ఆచారాలను నిర్వహించటానికి ముఖ్యమైన రోజు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇది అక్టోబర్ రెండవ తారీఖున వచ్చింది. ఇక ఈ mahalaya amavasya రోజున కేవలం గుమ్మానికి ఇది కడితే చాలు, విపరీతమైన ధనాకర్షణ జరుగుతుంది. అక్టోబర్ రెండవ తారీఖు mahalaya amavasya రోజునే సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. ఇక ఈ సూర్యగ్రహణం అనేది రెండవ సూర్యగ్రహణం అయితే చాలామందికి ఒక సందేహం ఉంటుంది. ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపిస్తుందా లేదా అనే సందేహం. అయితే ఇప్పుడు ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాదు, ఈ వీడియోని ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. అక్టోబర్ రెండవ తారీఖు mahalaya amavasya రోజున సూర్యగ్రహణం కూడా కలిసి వస్తుంది. ఈ సూర్యగ్రహణం అనేది ఎప్పుడో అరవై ఏడు సంవత్సరాల క్రితం సంభవించింది అని, అత్యంత శక్తివంతమైనటువంటి మహాలయ అమావాస్యతో కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. అయితే ఈ గ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. ఎందుకంటే భారతదేశం కాలమానం ప్రకారం ఈ గ్రహణం అనేది సంభవించదు. అంటే సూర్యగ్రహణం అనేది మధ్యాహ్నం సంభవిస్తుంది, కానీ ఈ సూర్యగ్రహణం అనేది రాత్రి వేళ సంభవించనుంది. ఈ గ్రహణం అనేది కనిపించదు మనకు. ఈ గ్రహణానికి ఎలాంటి సూతక కాలాలు కూడా లేవు. కాబట్టి మనం పాటించాల్సిన అవసరం కూడా, భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఇక ఈ గ్రహణం యొక్క అంటే గ్రహణం పట్టి విడిచిన తర్వాత ఎలాంటి నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. కానీ mahalaya amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. mahalaya amavasya రోజున చేసే కొన్ని పరిహారాలు, పూజలు అనేవి మన జాతకంలో ఉండే రకరకాల దోషాలను తొలగిస్తాయి. ముఖ్యంగా పితృదోషాలు పితృదోషాలను ఖచ్చితంగా తొలగిస్తాయి. అమావాస్య అంటే పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. mahalaya amavasya రోజున పితృదేవతలను తప్పకుండా పూజించాలి. ఈ పితృదేవతలను mahalaya amavasya రోజున పూజించటం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ mahalaya amavasya రోజున ఎవరైతే పేదవారికి దాన ధర్మాలు చేస్తారో, ఎవరైతే పేదవారికి కడుపు నిండా అన్నం పెడతారో అలాంటి వారికి చాలా మంచి ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా పితృదేవతలను పూజించాలి. వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బుదానం వంటివి చేయాలి. ఇలా mahalaya pakshamలో చేసినటువంటి దాన ధర్మాలకు విపరీతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, ప్రతి మానవారాధనకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తాడో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత పితృదేవతలకు చేసే ఆరాధనకు ఇవ్వాలి అని పండితులు చెప్తున్నారు. అవి మనకు ఎలా చేయాలో పండితులు కూడా వివరిస్తున్నారు. అంటే మనం దేవుళ్ళని ఎన్ని రకాల సంపద ఇవ్వాలి అని ఎలా అయితే పూజిస్తామో అంతకు మించినటువంటి ఎక్కువగా పితృదేవతలను పూజించాలని పండితులు చెప్తున్నారు. పితృదేవతల యొక్క ఆశీస్సులు ఉంటే జీవితంలో మనకు అన్నీ కూడా లాభాలే తప్ప నష్టాలు ఉండవు.
పితృదేవతల యొక్క కార్యక్రమాలు మహాలయ పక్షంలో చేసిన, mahalaya amavasya రోజు చేసిన వారికి ఖచ్చితంగా శాంతి కలుగుతుంది. వారి ఆత్మకు శాంతి కలగటమే కాదు, మనకి కూడా దరిద్రాలు తొలగిపోతాయి. జాతకంలో ఉండే రకరకాల దోషాల వంటివి కూడా తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. పవిత్రమైనటువంటి mahalaya amavasya రోజున పితృతర్పణాలు తప్పకుండా చేయాలి. పితృదేవతల ఆత్మశాంతి కోసం మూగజీవులకు అంటే కాకులకు, కుక్కలకు ఆహారాన్ని పెట్టాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి వారి ఫోటో ముందు పెట్టి నమస్కరించాలి. ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా వారి నామస్మరణ చేస్తూ తలుచుకోవాలి. అంతేకాదు, పితృపక్షంలో ప్రతినిత్యం కూడా పితృదేవతలకి దండం పెట్టుకుంటారో, వారి ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ వారిని అనునిత్యం పూజిస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు రాదు. సంపదకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే వారి వంశంలో ఎప్పుడు కూడా కష్టాలు ఉండవు. వారి యొక్క దాంపత్య జీవితంలో కూడా సమస్యలు ఉండవు, ఆర్థిక కష్టాలు ఉండవు. పిల్లలు చెప్పిన మాట కూడా వింటారు. పిల్లలకి కూడా అన్ని విధాలా బాగా జరుగుతుంది. అంటే చదువులో కూడా అంత మంచే జరుగుతుంది. వాళ్ళు బాగా వృద్ధిలోకి వస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారంలో కూడా అన్ని విజయాలు కలుగుతాయి. ఈ అమావాస్య ముఖ్యంగా పితృదేవతలకు ఇష్టమైనటువంటిది. కాబట్టి ఈ పితృదేవతల కార్యక్రమాలన్నీ ఈ అమావాస్య రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపించాలి. వారి పేరును తలుచుకొని వారి పేరు మీద ఎవరికైనా దానం, ఏ దానం చేసినా సరే మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా మనం స్వయంభూ స్వయంపాకం అని మనం బ్రాహ్మణులకి దానం ఇవ్వాలి. అంటే వారికి ఒక రోజు వంటకి సరిపడా సామాను ఇవ్వగలిగితే గనక ఇంకా మంచి ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి.
ఒకవేళ
ఒకవేళ బ్రాహ్మణులు కాకపోయినా ఆ స్వయం పాకాన్ని పేదవారికి కూడా దానంగా ఇవ్వవచ్చు. ముఖ్యంగా పితృదేవతల యొక్క ఇష్టమైనటువంటి ఆహారాలు నదిలో వదిలివేసి నదిలో స్నానం ఆచరించి రావాలి. ఇది అమావాస్య రోజున చేస్తే నది స్నానానికి విపరీతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. నది స్నానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. తెలిసి చేసినా తెలియక చేసిన పాపాలు కూడా తుడిచిపెట్టుకుపోతూ ఉంటాయట ఈ విధంగా స్నానం చేస్తే. నది స్నానాల వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు దోషాలు వంటివి తొలగిపోతాయి. నది స్నానం అనేది అత్యంత ఉత్తమ ఫలితాలను ఇస్తుందని పండితులు చెప్తున్నారు. అయితే ఈ యొక్క అమావాస్య రోజున అంటే అక్టోబర్ రెండవ తారీఖు mahalaya amavasya రోజున గుమ్మానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. ఇప్పుడు కొన్ని వస్తువులు ముఖ్యమైనటువంటివి రోజుల్లో గుమ్మానికి కట్టడం వల్ల మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు పోవాలి అన్నా మన ఇంటి ప్రధాన ద్వారం నుండే వస్తుంది పోతుంది. కాబట్టి మనం మన ప్రధాన ద్వారం అనేది ఎలాంటి దరిద్రాలు లేకుండా ఎలాంటి చెడు ప్రభావం లేకుండా ఉంటే గనక అప్పుడు మనకు ఖచ్చితంగా ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సులువుగా మంచిగా ఫలితాన్ని ఇస్తుంది మనకి.
అందుకే
అందుకే గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మానికి అమావాస్య రోజుల్లో పూజలు చేయాలి. దృష్టిని కూడా తీసివేయాలి. అమావాస్య రోజుల్లో గుమ్మానికి దృష్టిని తీయటం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అమావాస్య రోజుల్లో గుమ్మానికి దృష్టిని తీసి గుమ్మానికి ఎడం వైపున దీపాన్ని వెలిగించాలి. అలా ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారికి చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఇక ఈ అంతేకాదు, ఈ గుమ్మానికి దృష్టిని నిమ్మకాయతో కానీ కొబ్బరికాయతో కానీ తీయాలి. ఇలా తీయటం వల్ల ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి కూడా తొలగిపోతుంది. అంటే నరదృష్టి వల్లే మన ఇంటికి దరిద్రం అనేది చుట్టుకుంటుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుందని అంటారు పెద్దలు. ఈ నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. నరదృష్టి అనేది తొలగిపోయిన వెంటనే దరిద్రాల బాధ నుండి విముక్తి పొందుతాము. ఈ నరదృష్టిని తొలగించుకోవటానికి ఈ mahalaya amavasya చాలా మంచి అంటే మంచిది అని చెప్పుకోవచ్చు అన్నమాట. మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఈ అమావాస్య రోజున ఆవుకి ఏదైనా తినిపించాలి, అంటే ఆహారంగా ఏదైనా పెట్టాలి. ఈ mahalaya amavasya రోజు మర్చిపోకుండా ఇదొక్కటి చేయండి. అది ఏమిటి అంటే కలబంద. కలబందలో ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారు. కలబందలోని ప్రతి ముళ్ళులో ముక్కోటి దేవ ఒక్కొక్క ముళ్ళులో ఒక్కొక్క ముక్ దేవతలు ఉంటారని శాస్త్రం చెప్తోంది. అంతటి మహిమగల కలబందను ఈ mahalaya amavasya రోజు తీసుకొని వచ్చి ఏం చేయాలంటే కలబందను ఇంటి ప్రధాన ద్వారానికి ఎర్రటి దారంతో కట్టాలి. ఇలా కలబందను తెచ్చి అమావాస్య రోజున ఎర్రటి దారంతో గుమ్మానికి ఎడంవైపు కడితే గుమ్మం దగ్గర ఉండే రాహు కేతు అనే గ్రహాలు శాంతిస్తాయి. అంతేకాదు, కలబందలో కూడా ముగ్గురు దేవతలు అలాగే రెండు గ్రహాలు ఉంటాయని పండితులు చెప్తున్నారు. అందుకే కలబందకి మన శాస్త్రాల ప్రకారం ఎంతటి ప్రత్యేక స్థానం ఉంటుంది. కలబంద అనేది ఆరోగ్యపరంగానూ మేలు చేస్తుంది, ఆధ్యాత్మిక పరంగానూ మేలు చేస్తుంది. కలబంద చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అయితే ఈ కలబందను తప్పకుండా mahalaya amavasya రోజు అంటే అక్టోబర్ రెండవ తారీఖున గుమ్మానికి ఎడం వైపున ఎర్రటి దారంతో కట్టండి. అలాగే ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో కల్లుప్పును వేయండి. ఆ వస్త్రంలో ఉప్పుని వేసిన తర్వాత అందులో ఒక కొబ్బరికాయను కూడా పెట్టండి. పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం వేసి దాంతోపాటు మూడు లవంగాలు వేసి అంటే ఈ మూటలాగా కట్టండి దాన్ని. ఇవన్నీ వేసిన తర్వాత ఆ మూటను మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టుకోండి. ఇలా mahalaya paksha అంటే అమావాస్య రోజున ఎవరైతే ఈ విధంగా ఇంటి గుమ్మానికి ఇది కడతారో అలాంటి వారి ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి, నరుల ఏడుపు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో అడుగుపెట్టి లక్ష్మీదేవి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. తెలుసుకున్నారు కదా, mahalaya amavasya రోజున గుమ్మానికి ఖచ్చితంగా ఇది మర్చిపోకుండా కట్టండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you.